హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందాలు రద్దు చేయాలని చెప్పి సి.పి.ఎం. పార్టీ అల్లూరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆదివాసీ అరణ్య గర్జన యాత్రను సెప్టెంబర్ 22 సీలేరులో ప్రారంభించి 27 వరకు ఏజెన్సీ మొత్తం తిరుగుతూ ఉంది. 27వ తేదీన ఆదివాసులందరూ బూర్జ మండలం పంచాయతీ మధ్య వలసలో భారీ ఎత్తున సమీకరణ చేసి హైడ్రో పవర్ వ్యతిరేకంగా పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహించడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి హైడ్రో పవర్ ప్రాజెక్టును వ్యతిరేకిస్తున్నారని ఒక సంకేతాన్ని అందించాలనేది ఈరోజు సి.పి.ఎం. పార్టీ భావించింది. ఈరోజు ఏజెన్సీలో అల్లూరి స్ఫూర్తికి విరుద్ధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మిస్తుంది. దురదృష్టం ఏంటంటే అల్లూరి జిల్లా పెట్టారు, అల్లూరి స్ఫూర్తిని కాపాడడం కోసం గిరిజన జిల్లా అని పెట్టారు. కానీ ఈ గిరిజన జిల్లాలో, అల్లూరి జిల్లాలో 30 చోట్ల హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రణాళికబద్ధంగా ఒక కుట్ర చేసింది. ఇప్పటికే 5 చోట్ల అనుమతి ఇచ్చింది. ఇక్కడ ఎర్రవరం హైడ్రో పవర్ ప్రాజెక్టు కొయ్యూరు, చింతపల్లి మండలం, జీకివేది మండలం ఎఫెక్ట్ అవుతుంది. చింతపల్లిలో మెగా వాళ్ళకి ఇచ్చారు. అరకు, అనంతగిరి, డుమ్మిరిగూడ, హుకుంపేట ప్రాంతంలో నవయుగ అదాని కంపెనీలకి ఈరోజు దారదత్తం చేస్తున్నారు. మొత్తం అడవులు అమ్మేస్తున్నారు. అడవుల నుంచి ఆదివాసుల్ని అడవి నుంచి తరిమి కొట్టడం కోసం ఒక ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తుంది. ఎంత దారుణం అంటే పవన్ కళ్యాణ్ అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు. అటువంటి అటవీ శాఖలో ఆదివాసులకి హక్కులు, పట్టాలు, లేదంటే పోడు పట్టు ఇవ్వాలంటే నానా ఇబ్బందులు పెడుతున్నారు, నానా రూల్స్ మాట్లాడుతున్నారు. కానీ ఈరోజు అదే ప్రభుత్వం, అదే వ్యక్తులు కార్పొరేట్ కంపెనీలకి వాళ్ళకి సేవ చేస్తున్నారు, ఉచితంగా సేవ చేస్తున్నారు. ఈరోజు హైడ్రో పవర్ ప్రాజెక్టు 5 ప్రాజెక్టులు నిర్మిస్తేనే సుమారు 15,000 ఎకరాల పైనే అటవీ భూమి, సాగు భూమి మొత్తం కూడా జలసమాధి కాబోతుంది. సుమారు 50,000 మంది ఆదివాసులు జలసమాధి కాబోతున్నారు. సుమారు 250 గ్రామాల నుంచి నిర్వాసితులు కాబోతున్నారు. ఇంత విధ్వంసం సృష్టించి ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో ఈరోజు అభివృద్ధి చేస్తామంటే ఇది సరైన చర్య కాదు. అందుకే మేము రాష్ట్ర ప్రభుత్వానికి, అల్లూరి గారికి నిజంగా వాళ్ళకి అభిమానం ఉంటే అల్లూరి జిల్లా పేరు పెట్టుకున్న ప్రభుత్వం అల్లూరి జిల్లా స్ఫూర్తికి అనుగుణంగా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందం రద్దు చేయాలని చెప్పి ఈరోజు మేము ఈ అల్లూరి సమాధి సాక్షిగా ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. అల్లూరి గారికి కూడా మేము నివాళులర్పిస్తూ అల్లూరి స్ఫూర్తితో రేపు ప్రభుత్వం కానీ హైదరాబాద్ రద్దు చేయకపోతే అల్లూరి స్ఫూర్తితో ఉద్యమాలు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు గిరిజన చట్టాలకు విరుద్ధం, కనీసం గ్రామ సభ అనుమతి లేదు, ఎఫ్ఆర్సీ కమిటీ అనుమతి లేదు, టీఏసీ ట్రైబల్ డివిజన్ కౌన్సిల్ కూడా అనుమతి లేదు. అడ్డగోలుగా ఈరోజు అనుమతులు ఇవ్వడం అనేది చాలా అన్యాయం. ఇది చాలా దారుణమైన విషయం. ప్రభుత్వం తక్షణమే స్పందించి హైడ్రో ఒప్పందాలు రద్దు చేయాలని చెప్పి.